This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. CE Narasimha Swamy గారి జన్మదిన వేడుకలు జరిగాయి. రోజు ఒక 100 మందికి అద్భుతమైన భోజనం పెట్టారు. ఈ జన్మదినం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది సిఈ నరసింహస్వామి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కన్జ్యూమర్ ఏం కోరుకుంటాడు? ఆ క్వాలిటీ, రిలయబుల్ పవర్ సప్లై ఉండాలి. ఏమైనా గ్రీవెన్స్ వచ్చినప్పుడు ఇమీడియట్గా అటెండ్ చేయాలి. సో కన్జ్యూమర్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే కన్జ్యూమర్ సర్వీస్ చేస్తేనే మనకు డిమాండ్ పెరుగుతుంది. కన్జ్యూమర్ సాటిస్ఫాక్షన్ ఉంటేనే మన సెక్టార్కు మంచి పేరు వస్తుంది. కాబట్టి కన్జ్యూమర్కి మనం ఎప్పుడైనా రుణపడే ఉండాలి. ఎందుకంటే కన్జ్యూమర్ మనకి ఈరోజు బిల్ పే చేస్తుంది కాబట్టి మనకు శాలరీస్ వస్తున్నాయి, మన అసెట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, తర్వాత మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి కన్జ్యూమర్ అనేవాడు మనకు ఇంపార్టెంట్ వ్యక్తి మన సెక్టార్లో. ఎందుకంటే మన కన్జ్యూమర్ బేస్ మీదనే మన కంపెనీ ఆధారపడి ఉంది. కాబట్టి కన్జ్యూమర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కన్జ్యూమర్ గ్రీవెన్స్ ఇమీడియట్గా అటెండ్ చేయాలి. సిఎండి గారికి నేను చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను చాలా అన్ని నాకు చెప్పాలంటే ఈ మాస్టర్ ప్లాన్ అనేది నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉన్న జోన్ అనిపించింది. నా 36.5 ఇయర్స్లో నేను పడే కష్టం చూసి ఒక్కో రోజు ఒక్కోనే సింగిల్గా ఉండి అసలు నేను ఇంజనీరింగ్ ఎందుకు చదివినా, చదివి అసలు ఈ ఎలక్ట్రిసిటీ సెక్టార్కి ఎందుకు వచ్చినా, ఇదేం బాధరా బాబు అని అనిపించేది నాకు యాక్చువల్గా. కానీ ఆ కన్జ్యూమర్ సాటిస్ఫాక్షన్ చూసి తర్వాత మనం ఆ ఇబ్బంది అయిపోయిన తర్వాత మంచి సాటిస్ఫాక్షన్ ఉండేది. ఓహో, నేను ఇది చేయడం వల్ల వీళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, కంపెనీకి సేవ్ అయింది అనే సాటిస్ఫాక్షన్ వచ్చేది. ఆ స్టేజ్ నుంచి నాకు ఈ మాస్టర్ ప్లాన్కు వచ్చినాక నాకు కొంచెం రిలాక్స్ అయింది. ఎందుకంటే నేను సెంట్రల్లో విఐపి జోను 5 ఇయర్స్ చేశాను, మెట్రో జోన్లో విఐపి జోను 5 ఇయర్స్ కంటిన్యూగా 10 ఇయర్స్ చేశాను. 10 ఇయర్స్ అంటే ఇక ఇంట్లో పిల్లల్ని చూడడం, ఫ్యామిలీ చూడడం అది అనేది చాలా తక్కువ. మార్నింగ్ 8 నైట్ ఎప్పుడయ్యేదో నాకు తెలియదు యాక్చువల్గా. ఆ 10 ఇయర్స్ అలా గడిచిపోయింది. సిఎండి గారికి thanks అంటే ఈ పోస్ట్ ఇచ్చినందుకు సిఎండి గారికి చాలా thanks. ఎందుకంటే ఆయన కూడా మనం చూస్తే అట్లా కనబడతాడు, కానీ ఆయనని మనం ఏదన్నా పోయి అడిగితే ఇమీడియట్గా చేసేస్తాడు ఆయన. ఆయన దగ్గర అదొకటి ఉంది, అడగడమే ఆలస్యం అనమాట. సార్ నాకు ఇది కావాలంటే ఓకే అని ఇమ్మీడియట్గా చేసేస్తాడు. ఆయన దగ్గర అదొకటి ఉంది. కాకపోతే పోయి ఏంటంటే మనం ఒక పోయి ఆయనకు రిక్వెస్ట్ చేసుకోవాలి. అందుకే ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కరాటే అంటే అప్పుడు కాలేజ్ డేస్లో కరాటే నేర్చుకున్నా, అప్పుడు కోచింగ్ కూడా ఇచ్చిన. కరాటే మాస్టర్గా చాలామంది హండ్రెడ్స్ ఆఫ్ నా శిష్యులు ఉన్నారు. సో కరాటే అనేది ఎందుకంటే మనకు కన్జ్యూమర్ బేస్ సెక్టార్లో పనిచేసేటప్పుడు కొన్ని మనకు టెన్షన్స్ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే బాడీ తర్వాత మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది. సో ఇంకా బాగా పనిచేయగలుగుతాం, హెల్తీగా కూడా ఉంటాం అనమాట. అందు గురించి చిన్నప్పటి నుండి ఆ కరాటే అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా స్టిల్ నేను ప్రాక్టీస్ చేస్తాను. చాలామంది అంటారు మన వాళ్ళు, ఏంది మీరు ఇప్పుడు రిటైర్ అవుతురా అని. అంటే దానికి కారణం కరాటే ప్రాక్టీస్ చేయడం. డైలీ ప్రాక్టీస్ చేసిన అందరు కూడా ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేస్తే హ్యాపీగా ఉంటుంది, బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది. బ్లాక్ బెల్ట్ అంటే అప్పుడు, ఇప్పుడు కాదు తీసుకున్నది, 1985లో తీసుకున్నా. అప్పటి వరకు ఆ ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు, తర్వాత స్టూడెంట్స్ చాలామంది ఉండే, ఉస్మానియా ఇక్కడ చాలామంది సీఈలు కూడా ఉండే నా క్లాస్మేట్స్ వాళ్ళు, నా క్లాస్మేట్స్తో పాటు నా శిష్యులు కూడా. అందుకనే నేను ఒక పద్ధతి ప్రకారం ఉంటాను. అంటే ఒక ప్రొసీజర్లు ఉంటాయి. ఏంటంటే మనకి ఎలాంటి అలవాట్లు లేవు, ఈవెన్ టీ కూడా తాగపోయేవాడిని. సో అందరు అలాగే ఉండాలని నేను అప్పుడు కోరుకునేది. అందుకనే ప్రతి వాళ్ళని ఆ రూట్లో నేను నడిపించేది అనమాట. మనకేందంటే ఈ చేయడం వల్ల ఏంటంటే ఒక మనోధైర్యం వస్తుంది, మన ఆరోగ్యం ఉంటుంది, కాన్ఫిడెన్స్, మెయిన్ కాన్ఫిడెన్స్ వస్తుంది. కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మనం ఏ పనైనా ఈజీగా చేయగలం. కుటుంబం అంటే డెఫినెట్గా ఎంట ఉంటుంది. మా మేడం కూడా ఎన్నో ఇబ్బందులు పడింది, కానీ సహకరించింది. ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ సహకరించింది మనం ఈ స్థాయికి ఎదగలేము. మా పిల్లలు కూడా చాలా నాలాగనే, వాళ్ళకి ఎలాంటి అలవాట్లు లేవు. వాళ్ళు కూడా మంచిగా నాకు ఎప్పుడు సహకరించారు. మా మిస్సెస్ కూడా చాలా సహకరించింది నాకు. ఇక సహకరించింది కాబట్టి ఈ స్టేజ్కి రాగలిగాను.